రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. హల్లెలూయా. మరి ఈ లోకంలో మనము జీవిస్తుంటాం కదండి. మరి ఈ లోకంలో జీవించుచున్నటువంటి మనము ఎలా జీవిస్తున్నాము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అది అంత ప్రాముఖ్యమైనది అని కనుక మనం చూస్తే, మనము క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి వారముగా విశ్వాసులుగా ఉన్నాం కదా. మరి క్రీస్తుని వెంబడించేటువంటి వారముగా విశ్వాసులుగా మనము ఉన్నప్పుడు మనము ఈ లోకాన్ని వెంబడించి ఈ లోక ప్రయోజనాల కొరకు లేదా మన స్వప్రయోజనాల కొరకు దేవుణ్ణి విడిచిపెట్టి మన కోరికలను నెరవేర్చుకుంటూ మనకున్నటువంటి ఆశలను తీర్చుకుంటూ మనము మన ప్రాణమును దక్కించుకుని జీవించినట్లయితే ఖచ్చితంగా ఒకానొక దినమున దాన్ని పోగొట్టుకుంటాం. ఎందుకు అనంటే మనకున్న కోరికలు కానీ, మనకున్నటువంటి ఆశలు కానీ, మనకున్నటువంటి తెలివితేటలు కానీ, ధనము కానీ ఏది కూడా మనల్ని రక్షించదు. అదే విధముగా మరి ఒకవేళ మనము ఈ లోకంలో మన కోరికలను పక్కన పెట్టి మన శరీర కోరికలు, మన నేత్ర ఆశలు, జీవపు డమము వీటినన్నిటినీ విడిచిపెట్టి దేవుని కొరకు ప్రాణం ఇచ్చి అంతగా మనల్ని మనం సమర్పించుకుని దేవుని కొరకు గనక మనం ఈ లోకంలో జీవించినట్లయితే ఒకానొక దినమున మనము మన శరీరము మరి చనిపోయినప్పటికీ కూడా, అది నిద్రించినప్పటికీ కూడా మన ఆత్మ మనము దేవుని యొద్దకు చేరుకుంటాం. ఆ విషయంనే దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. మరి ఈ లోకంలో జీవించినంతసేపు మన ప్రాణమును మనం కాపాడుకోవాలని లేదా మన యొక్క ఆశలు మనం నెరవేర్చుకోవాలని మనం జీవిస్తే అది మన శరీరము, మన ఆత్మ రెండు కూడా మరి నశించిపోతాయి. అలా కాకుండా దేవుని కొరకు మనం జీవించినప్పుడు, దేవుని కొరకు మనకున్నటువంటి ఆశలు, కోరికలు అన్నీ పక్కన పెట్టేసినప్పుడు, ఆత్మీయముగా మనం జీవించినప్పుడు, అదే విధంగా మనం దేవుని విశ్వాసులుగా మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మరి మనము చనిపోయినా సరే దేవునితో నిత్య జీవం కలిగినటువంటి వారం ఉంటాం. ఒకవేళ మనం చంపబడినా సరే, ఒకవేళ ఎవరైనా మనం క్రైస్తవులైనందుకు మనల్ని చంపేసినా సరే మనము నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం అనేటువంటి విషయం ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నారు. కాబట్టి మనం ఈ లోకంలో మరి జీవించినప్పుడు మరి మనము మన యొక్క చూపు, మన యొక్క ఆలోచన, మన దృష్టి లోకం మీద కాదు కానీ పరలోక రాజ్యం పైన పడితే మనము ఖచ్చితంగా నిత్య రాజ్యాన్ని సంపాదించుకుంటాం. ఈ లోకం వెంబడి తిరిగితే, ఈ లోకం వెంబడి మనం పయనిస్తే ఈ లోకం మన వెంట రాదు. మనము మరి ఈ లోకంలో శాశ్వతం కాదు కనుక మనం లోకాన్ని విడిచిపెట్టేటువంటి వారము గనుక మనము లోకాన్ని విడిచిపెట్టే ఈ లోకంలో జీవించేటువంటి వారముగా, లోకానికి వేరై క్రీస్తుకు దగ్గరై మనం జీవించేటువంటి వారము ఉండాలి. మనం దేవునికి దగ్గరగా, దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క బాటలో మార్గంలో గనుక మనం జీవిస్తే మరి దేవుని యొక్క సన్నిధిని మనం ఖచ్చితంగా స్వతంత్రించుకుంటాం.
ఆయన రాజ్యంలో వారసులుగా మనం ఉంటాం. మనకు దేవుడు ఆ యొక్క గొప్ప ధన్యత ఇచ్చాడు కనుక మనం ఆలోచన చేద్దాం, మనం పరిశీలన చేద్దాం, ఏది మంచిదో మనం ఆలోచించి మరి దేవునితో కలిసి మరి దేవుని యొక్క రాజ్యంలో చేద్దాం. అటువంటి కృప ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుదాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు. నిజమే ప్రభా, ఈ లోకంలో మేము ఎన్ని సంవత్సరములు అయా తండ్రి మా కోసం మేము బ్రతికినా అది వ్యర్థమే. కానీ ప్రభా, నీ కొరకు అయా నీ రాజ్యము కొరకు అయా వేచి ఉండి అయా ఈ లోకమును పెంటతో సమానముగా ఎంచుకుని ప్రవ్వా అయా తండ్రి నీ కొరకు మేము జీవించినప్పుడు అది కష్టమైన, శ్రమ అయినా, కన్నీరైనా, ఒకానొక దినమున మా ప్రాణాలు మేము కోల్పోయినా సరే అయా నా తండ్రి నా ప్రభా నిత్య రాజ్యాన్ని మేము స్వతంత్రించుకుంటాం. అటువంటి గొప్ప ధన్యత మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. దానిపైన మేము దృష్టి ఉంచి నాయన అయా మీ కొరకు నాయన జీవించేటువంటి బిడ్డలుగా ఉండుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.